చూస్తున్నాడు దేవుడు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యము చేయవద్దు. ఆచార భక్తి నీలో ఉంటే దేవుడు ఉమ్మోస్తాడు. ఆచారాలు పాటించి నువ్వు దేవుని కోపానికి గురవుతున్నావు. ఈరోజు చాలామంది ఇలాగే బ్రతుకుతున్నారు. నేను ఇలాగే ఉంటా, ఉండు, తర్వాత నరకంలోకి వెళ్ళిన తర్వాత దేవుడే వదిలేస్తాడు చెయ్యి, అప్పుడు తెలుస్తుంది. నరకం అనేది ఉందా అని చాలామంది ఆలోచన ఉంటుంది. నరకం అనేది ఉందని రష్యా శాస్త్రవేత్తలే చెప్పారు. రష్యాలో జరిగిన ఒక సంఘటనే చెప్పబడింది. అక్కడ పెట్రోల్ బావిలు తవ్వుతూ ఉంటుంటే ఒక లోతైన ప్రాంతానికి తవ్వుతున్నారంట తవ్వుతున్నారంట తవ్వుతున్నారంట. సరే, తవ్వేసరికి అక్కడ మెల్ట్ అయిపోతుందంట. ఏ ఐరన్ అయినా ఏదైనా మెల్ట్ అయిపోతుందంట. అసలు ఎందుకు మెల్ట్ అయిపోతుంది, అక్కడ లోపల ఏం జరుగుతుంది? చాలా లోతు తవ్వుతున్నారు. ఆ మెల్ట్ అయిపోవటం ద్వారా వాళ్ళకి ఏ అక్కడ ఏమున్నాయో అని చెప్పి ఒక స్పీకర్ని పంపించారంట. దాంట్లో ఏం పంపించారు? స్పీకర్ని పంపించిన తర్వాత ఆ స్పీకర్ లోపలికి వెళ్ళేసరికి ఆ స్పీకర్లో భయంకరమైన అరుపులు అరుపుతున్నారంట. భయంకరంగా అందరూ కొన్ని వేల మంది అరు ఆ సౌండ్కి వాళ్ళ చెవులు దద్దరిల్లిపోయినాయి అంట. బహు భయంకరమైన అరుపులు, కేకలు, నరకము, అల్లాడిపోతున్నారు. దేవా రక్షించు యేసయ్యా, ఒక రకమైన అరుపులు, కేకలు, ఏడుపులు, పళ్ళు కొరుకుటయు అన్నీ వినపడేసరికి అక్కడున్న శాస్త్రవేత్తలందరూ వణికిపోయారు, భయంతో గజగజలు ఆడిపోయారు. ఈ విషయం కొన్నాళ్ళ వరకు తెలియకూడదు అని చెప్పి ఆ పని మూ ఆపేశారు. ఏ పని ఆపేశారు? ఆ ఏ బావిలైతే తవ్వాలనుకున్నారో ఆ ప్రదేశాన్ని ఆపేశారు. ఇక ఇక్కడ తవ్వటానికి వీల్లేదు, అలా అందరికీ వీళ్ళే వాటిని మర్చిపోవడానికి ఏదో ఇండిషన్ తయారు చేసి ఎవరికి దీని గురించి చెప్తే చంపేస్తామన్నారు, ఎవరికి తెలియకూడదు అన్నారు. కానీ కొన్నాళ్ళ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలిసింది. ఏమైంది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలిసింది. అక్కడ ఏ వీడియో అయితే వీళ్ళు ఆపేశారో అదే చూపించాడు. ఆ రోజున ఆ యొక్క టేపు ఒక చో ఒక చోట పడేస్తే దాన్ని తీసుకొచ్చి ఒకడు వినిపించగానే నరకం ఉందే అని తెలుసుకోగలిగాడు. నరకం ఉందే, ఖచ్చితంగా ఉంది, ఈ భూమి మీదే ఉంది. మీరు ఎక్కడో ఉంది, ఎక్కడో కింద ఉంది, అక్కడ ఉంది అనుకుంటున్నారు. నరకము మన భూమి కిందే ఉంది. పాతాళం అంటారు దాన్ని.
చాలామంది నరకం లేదు, నరకం లేదు, నరకం ఉంది. దేవుడు వాక్యమే సెలవిస్తుంది. పాతాళములోకి దావీదు అంటా ఉంటాడు, నేను పాతాళములకు వెళ్ళినా నన్ను రక్షించేవాడు నీవే కదా ప్రభువా అని అడుగుతూ ఉంటాడు. ఈ రోజున మన పాతాళ లోకంలోకి వెళ్లకుండా ఉండాలని దేవుడు తన చేత్తో ఆపాలని చూస్తున్నాడు. వాక్యము ద్వారా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మాట్లాడుతుంది, నిర్లక్ష్యము చేయవద్దు. ఎన్ని మార్లు దైవజనులు చెప్తున్నా, ఈ యూట్యూబ్లో వాక్యాలు వింటున్నా మీ మనసు మారట్లేదు, కఠినమైపోయింది. ఏదో రోజు శిక్ష అనుభవిస్తారు. కనుక ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట వినండి. ఆచార భక్తి మానేయండి, నిజమైన భక్తి చేయండి. దేవుడు చూసి ఆనందింపచేసే భక్తి చేయండి. అసలు నీకు లోకానికి సంబంధం ఏంటి? అసలు మంచినీళ్ళకు ఉప్పు నీళ్ళకి ఏమైనా సంబంధం ఉంటుందా? ఉప్పు నీళ్ళు తాగేవాడు ఏమవుతాడు? చస్తాడు. మంచినీళ్ళు తాగేవాడు ఏమవుతాడు? బ్రతుకుతాడు. నీకు మంచి నేర్పించేవాడు కావాలా, లేకపోతే కలుషితమైన నీరు తాగించేవాడు కావాలా? ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని మార్లు చెప్పినా కుక్క తన వాంతికి తిరిగినట్లు తిరుగుతున్నారు. దేవుడు అదే చెప్తున్నాడు, కుక్క తన వాంతికి ఎన్నో మార్లు యూట్యూబ్లో వింటున్నారు, ఇన్స్టాగ్రామ్లో వింటున్నారు, అనేక ఛానల్ ద్వారా దేవుడు చెప్తున్నాడు. అయినా ఇదే పద్ధతి. ఒక పక్క పరిశుద్ధ వివాహం అంటారు, అక్కడ అల్లరి చేష్టలు. అల్లరికి కర్త ఎవరంటే దేవుడు అంటే ఎవరు నమ్మరు. అల్లరి చేస్తే ఏమైంది? దేవుడు హృదయంలో ఉంటాడుగా. దేవుడు హృదయంలో ఉంటాడు. ఎలాంటి హృదయంలో ఉంటాడంటే పరిశుద్ధుల హృదయంలో ఉంటాడు. వేషధారణ హృదయంలో దేవుడు ఉండడు. నువ్వు అనుకుంటున్నావేమో యేసయ్య నన్ను పట్టించుకున్నాడు, యేసయ్య నిన్ను పట్టించుకుంటున్నాడు. ఎప్పటి వరకు? నువ్వు పరిశుద్ధంగా జీవించినంత మాత్రానే. నేను అయినా నేను దేవుని మందిరానికి వెళ్తాను, పాపం చేస్తాను, దేవుని మందిరానికి వెళ్ళి పశ్చాత్తాపడతా, నేను పాపం చేస్తా. అలా చూస్తా చూస్తా ఒకరోజు దెబ్బేస్తాడు దేవుడు. ఒక గాయం తగిలిద్ది ఖచ్చితంగా. ఆ గాయం తగలకుండా ఈ రాత్రి మారిపోండి. సమయం కొద్ది దినాలే, గడియలు కొద్ది దినాలే. అనేక మంది యవనస్తులు లేవనెత్తబడుతున్నారు, అనేకమైన సూచక్రియలు జరుగుతున్నాయి. ఇంకా శరీర ఏచ్చులు పట్టుకొని ఎలా ఆడుతూ ఉండకండి, ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి అంటున్నాడు పేతురు. ఒక గడియైన మేలుకొని ప్రార్థన చేయి, శోధనలోకి వెళ్లకుండా. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు?
పడుకుంటున్నారు.
పడుకుంటున్నారు. మెలకువ కలిగి ప్రార్థన చేయి. మెలకువ ఏ సమయంలో యేసయ్య వస్తాడో తెలియదు, ఏ గడియలో వస్తాడో తెలియదు, దొంగ ఎప్పుడు వచ్చి ఎలా దొంగతనం చేస్తాడో ఎవ్వరికీ తెలియదు. అలా వస్తాడు దేవుడు. మనం ఊహించిన విధంగా ఈ రాత్రే రావచ్చు, ఎవరు తెల్లారే రా, ఏ టైంలో వస్తాడో తెలియదు.
కనుక ఇప్పుడే సిద్ధపాటు కలిగి ఉండండి. బుద్ధి కలిగిన కన్యకలోనే ఉండండి. సిద్ధపాటు మనసు కలిగి ఉండమంటున్నాడు. బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు వాక్యము వినండి ఒకసారి. దేవుడు నూనెను తయారు చేసుకో. నూనె అంటే ఏది కాదు, నీ ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఒక నూనె. ఆ నూనె వాడండి, దేవుని సన్నిధానంలో కన్నీరు కార్చండి. ఆ కన్నీరంతటిని దేవుడు ఏం చేయబోతున్నాడు?
నూనెలాగా
నూనెలాగా చేయబోతున్నాడు. ఒక స్త్రీ విధవరాండ్లు, ఒక ఏలియా ప్రవక్త ఏం చేశాడంటే, ఆమెకు అప్పుల బాధలతో ఉండి ఇక చనిపోదాం అనుకుందంట. ఏమనుకుంది?
చనిపోదాం
చనిపోదాం అనుకుందంట. అయితే అక్కడికి వెళ్ళిన ఏలియా వెళ్ళిన ప్రవక్త ఏం చేశాడంటే, అప్పుడు దేవుడు అక్కడికి పంపించాడు. ఎల్లగానే ఆమె ఆఖరి, అంటే అక్కడ కరువు ఏర్పడింది, ఆఖరి రొట్టె ముక్క ఉంది, అది తిని చచ్చిపోదాం అనుకొని ఇక రెడీ అవుతున్నారు. అది తింటే ఇక ఏముండదు, ఇక చనిపోవడమే. అది కొంచెముగా ఉంది. ఏంటిది?
కొంచెంగా
అయితే ఆ స్త్రీ ఏడుచుకుంటూ దే అక్కడికి ఏలియా వచ్చిన తర్వాత ఆ యొక్క అప్పాన్ని తీసుకొని, అప్పుడు దే నాకు కొంచెం అప్పం ఇవ్వమ్మా అంటే, నాకు నా కొడుక్కి కొంచెమే ఉందయ్యా. ఏమన్నా నాకు నా కొడుక్కి కొంచెమే ఉందంటే నాకు ఇచ్చి చూడు అన్నాడు. అది ఇచ్చి చూసిన తర్వాత అక్కడ సమృద్ధిగా ఏమైంది, ఆ తొట్టె నిండిపోయిందంట. ఆ కరువు మూడున్నర సంవత్సరాలు ఉన్నంత వరకు అది తరిగిపోలేదంట. దేవుడు అలా ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. అలాగే కొంతకాలం అయిన తర్వాత ఏలియా తర్వాత ఎలీషా కూడా ఇలాంటి పని చేశాడు. ఎలీషా ఏం చేశాడంటే, ఒక పేద విధవరాండి దగ్గరికి వెళ్ళి ఆమె అప్పులు కట్టుకోలేక రేపు చనిపోదామనే పరిస్థితిలో ఉంది. ఏమైంది?
చనిపోయే
చనిపోయే పరిస్థితిలో ఉంది. ఇక ఏ దిక్కు లేక ఏం చేయాలో తెలియక ఇక రాత్రికాల సమయంలో చనిపోదాం అనుకున్న టయానికి అక్కడ ఎలీషా వెళ్ళాడు. ఎలీషా అనే సేవకుడు వెళ్ళాడు. ఏలియా తర్వాత తన శిష్యుడు ఎలీషా. ఈయన వెళ్ళి అక్కడ ఏం చేశాడంటే, అక్కడికి వెళ్ళి ఏం చేశాడు? ఏంటమ్మా అలా విచారంగా ఉన్నావంటే, అయ్యా నా పరిస్థితి బాగాలేదు సేవకుడా, నేనేం చేయాలో తెలియట్లేదంటే, నేను అప్పుల పాలైపోయానంటే నీ దగ్గర ఏముంది అని అడిగాడు. ఏముందంటే కొంచెం నూనె ఉంది. ఎంత?
కొంచెం
కొంచెం నూనె ఉంది. నువ్వు ఎవరెవరి దగ్గర అప్పు తీసుకున్నావో, ఎక్కడెక్కడ నువ్వు ఎవరెవరి దగ్గర అప్పు తీసుకున్నావో అన్ని పాత్రలు తీసుకురామన్నాడు. ఎన్ని పాత్రలు? అన్ని పాత్రలు తీసుకొచ్చాడు. అన్ని పాత్రలు తీసుకొచ్చిన తర్వాత ఒక పాత్ర ఈమె నూనెను పోసాడు. ఆ నూనె అక్షయ పాత్ర అంటారు. ఏ పాత్ర? అక్షయ పాత్ర అంటారు. ఈ అక్షయ పాత్రలో పోయిగానే నీ ఆ నూనె నిండి పొంగి పొర్లిపోతుంది. ఏమైపోతుంది?
నిండు
అప్పుడు ఆ దైవ సేవకుడు అన్నాడు, ఏమన్నాడంటే, నువ్వు వెళ్ళి ఈ నూనెను వాళ్ళందరికీ అమ్మేసి వాళ్ళ అప్పులు తీర్చాడు. అప్పుడు ఈమె ఎన్ని దాకలు తీసుకొచ్చిందో అంత నూనె తీసుకెళ్ళి అమ్మేసి ఏం చేసింది? అప్పుల సమస్య తొలగిపోయింది. అలా అర్థమవుతుందా? దేవుడు ఏ సమస్య అయినా తొలగించడానికి సమర్థుడు. నువ్వు అనుకుంటున్నా నా పరిస్థితి అయిపోయింది, నా ఈ అప్పుల సమస్యలతో అల్లాడిపోతున్నాను, నన్ను ఎవరు కాపాడలేరు అనుకుంటున్నావు. కానీ ఈ రాత్రి నువ్వు దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు కార్చినప్పుడు దేవుడు ఒక అక్షయ పాత్రని ఇచ్చినట్లుగా, ఎలీషాకి ఇచ్చినట్లుగా దేవుడు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు విశ్వాసముతో ప్రార్థన చేయన్నాడు. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, కొండ లాంటి సమస్య సముద్రంలో, కొండ సముద్రంలో పడతాం ఏమైనా సాధ్యమేనా? కానీ నీ విశ్వాసానికి సాధ్యం. ఒకరోజు ఒక మా అమ్మ ఇదే విధంగా ఆ కొండపై నుంచి ప్రతిరోజు రాళ్ళు పడుతున్నాయి అంట ఇంట్లో. ఏమైంది?
రారు.
ఒక రోజున ప్రాంతంలో ఒక సేవకుడు వచ్చి ఈ వాక్యం చెప్తున్నాడంట, మీ విశ్వాసం ఉంటే కొండలాంటి సమస్య, నీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య పడద్రోయబడుతుందని, సముద్రంలో పడవేయబడుతుందంటే ఆమె ఆ మాట పట్టుకొని ఆ రాత్రంతా ఆ వాక్యం పట్టుకొని ప్రార్థన చేసిందంట. అయ్యా నాకు ఈ సమస్య ఉంది, నేను నాకు ఎవరు నాకు సహాయం చేసే వాళ్ళు లేరు, ఆ కొండ రాళ్ళు పడటం వల్ల మేము చచ్చిపోతాము ప్రభువా అని రాత్రంతా ఆ ముసల అవ్వ, ఎవరో ముసలి మా అమ్మ, ఆ మా అమ్మ రాత్రంతా ప్రార్థన చేసింది. రాత్రంతా అదే వాక్యాన్ని పట్టుకుని, నువ్వు ఈరోజు మాట్లాడావు కదా నాయన, ఈరోజు మాట్లాడావు కదా, నా పరిస్థితి కూడా మార్చేయి, నాకు ఈ సమస్యను తొలగించు, ఈ కొండ కింద ఉన్న నా ఇల్లు పడిపోతుందేమో, ఎంతో కష్టపడి కొన్న కట్టుకున్నాను, నువ్వు సహాయించే ప్రభువా అని రాత్రంతా ఏడుస్తూ, ఎప్పటి నుంచి రాత్రంతా ఏడుస్తూ తెల్లారు వరకు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసిందంట. సరే, ఆమె ప్రార్థన చేసేసరికి ఆమె ప్రార్థనలోనే నిమగ్నం అయ్యి ఉంది. నిమగ్నమై ఉండేసరికి అక్కడ కొంతమంది జనాలు వచ్చారు. ఎవరు వచ్చారు? కొంతమంది జనాలు వచ్చారు. అవ్వా ఏమైంది?
అబ్బా
లేచి అక్కడికి వెళ్ళి, అమ్మా నువ్వు ఒకసారి బయటకు వచ్చేయి అన్నారు. ఆమె అర్థం కాల, ఎందుకయ్యా నేను బయటకు రావటం అంటే, బయటకు వచ్చేయి, పైన కొండ పడిపోద్ది నీ మీదకి అన్నాడు. ఏమైపోద్ది?
పైన కొండ
పైన కొండ రాళ్ళు పడిపోతాయి నీ మీదకు అంటే, ఆమె ఏంటి మనం ప్రార్థన చేసాం కదా దేవుడు అని మనసులో అనుకుంటుంది. ఏమనుకుంటుంది? ఏ వాళ్ళందరూ వచ్చేసారు, చాలామంది వచ్చేసారు, కొంతమంది బాంబులు తీసుకొని వచ్చేసారు, కొంతమంది పెద్ద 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 ఈ తీసుకొని వచ్చేసారు, రాడ్లు రాడ్లు అని ఎన్నో తీసుకొని వచ్చేసారు. ఆమె చూసి ఆశ్చర్యపోతుంది, ఏంటయ్యా అంటే, ఈ కొండను మేము పడేయబోతున్నాము ఈ రోజున. ఏముంది? ఈ కొండను వాటిని పక్కకు తొలగించిపోతున్నాం ఈ రోజున అనగానే అప్పుడు ఆమెకు ఆశ్చర్యమేసింది.
అనుకుందా ఆ కొండ అక్కడి నుంచి వెళ్ళిపోద్దని? కానీ ఎప్పుడైతే ఇలా బాంబులు పెట్టి మొత్తం పేల్చే సమయానికి ఆమె ఆ ఇల్లు మీద కొన్ని రాళ్ళు పడిపోయినాయి కదా. ఆ రాళ్ళు పడిపోతే అక్కడున్న వాళ్ళు ఏం చేశారంటే, ఆర్కాలజిస్ట్ వాళ్ళు ఏం చేశారంటే, ఆ మామకు కొత్త కొండ పగలగొట్టడమే కాక నూతనమైన ఇల్లు కట్టారు. ఆమె కోసం కొత్త ఇల్లు కట్టారు, అద్భుతమైన ఇల్లు కట్టారు. కట్టే అవ్వ ఇందులో ఉండు. ఆమె ఆశ్చర్యపోయింది. ఒకప్పుడు రేకుల్లో ఉండే ఆమె పెద్ద డాబాలో ఉండిపోయేసరికి ఆశ్చర్యం వేసింది. దేవుని వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేయి. దేవుడు వాగ్దానం ఇస్తే నెరవేర్చే దేవుడు. నీ విశ్వాసముతో వాక్యముతో ప్రార్థన చేయి. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, వాక్యాన్ని పట్టుకో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన ఈ వాక్యము నా పట్ల నెరవేర్చు దేవా, నేను నీ బిడ్డగా మారాలనుకుంటున్నాను అని నువ్వు కన్నీటితో ఈ రాత్రి ప్రార్థన చేస్తే దేవుడు నీ సమస్య తొలగిస్తాడు. ఆయన ఆయన చేసే కార్యములు అనుకుందా ఆ అవ్వ అనుకుందా?
No.
ఆ ఇల్లు పడిపో పాత ఇల్లు పడిపోయి నూతనమైన ఇల్లు వచ్చింది. నూతనమైన ఇల్లు వచ్చి కూడా వాళ్ళు కొంత డబ్బు ఇచ్చారు. అవ్వ కొన్నాళ్ళు కనీసం ఒక్క రూపాయి కూడా చేతిలో లేని పరిస్థితి, ఆమెకు కొంత డబ్బు ఇచ్చి కొన్నాళ్ళు సరుకులు ఇచ్చారు. ఇంటి సరుకులు ఒక నెల రోజులు మూడు నెలలు సరుకులు ఇచ్చి చక్కగా తిను, చక్కగా ఉండు అని డబ్బులు కూడా ఇచ్చి వెళ్ళారంట. ఈరోజు అలాంటి కార్యాలు చేస్తాడు దేవుడు. ఆ ముసలవ్వను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నీకేంటి, నీ ఇల్లు ఎలా ఉండేది, పాడుపడిపోయి ఏంటి ఇలా అయిపోయిందంటే, అప్పుడు చెప్పింది, నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, వాగ్దానభరితమైన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని సాక్ష్యము చెప్పింది.
Terrible.
ఈరోజు నువ్వు సాక్ష్యం చెప్పేవాడుగా ఉన్నావా, మౌనంగా కూర్చుంటున్నావా? దేవుడు నీ పట్ల ఎన్నో మేలులు చేసిన మౌనంగా కూర్చో. దేవుడు లెక్క అడిగినప్పుడు చెప్తాడు, అమ్మ నీ పట్ల ఈ కార్యం చేశా, నా గురించి ఎవరికైనా చెప్పావా అంటే అప్పుడేం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, అలాంటి జీవితం నీలో వద్దు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీవు శరీరానుసారంగా జీవించవద్దు, ఆత్మానుసారంగా జీవించు. ఆత్మానుసారంగా జీవించడం అంటే వాక్యాన్ని పంచిపెట్టడమే పరిశుద్ధాత్మ దేవుని లక్షణం. ఆనాడు ఏ విధంగా అయితే పన్నెండు మంది శిష్యులు అక్కడే ఆది సంఘంలోనే సేవ చేస్తుంటే ఈ రోజున సువార్త అందేదే కాదు. పన్నెండు మంది పన్నెండు నలుదిక్కులు వెళ్ళారు. నలుదిక్కులు వెళ్ళి దేవుని గురించి సువార్త ప్రకటించారు. కాబట్టి ఈ రోజున అనేక మంది క్రైస్తవులుగా మారుతున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు.
విశ్వాసాన్ని వదిలిపెట్టద్దు. దేవుడు చెప్తున్నాడు, అంతిమ దినములో మీ విశ్వాసాన్ని కనుగొందునా అంటున్నాడు. ఏమన్నాడు?
కనుగొందునా?
నీ విశ్వాసాన్ని నేను కనుగొలనా? మీ ప్రేమ చూపించగలరా? అంటే ప్రేమలు చల్లారిపోయే రోజు, విశ్వాసం చల్లారిపోయే రోజులు రాబోతున్నాయి. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, గట్టిగా పట్టుకో, నీకు కలిగింది గట్టిగా పట్టుకొని ప్రార్థన చేయి.
హల్లెలూయా.
దేవుడు నీకు ఏ తలంపునిచ్చాడో, ఏ ప్రార్థన ఆయుధం ఇచ్చాడో, ఏది నిర్లక్ష్యము చేయొద్దు.
హల్లెలూయా.
ఎవరు ఎన్నన్నా ఎన్ని మాటలన్నా మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపో.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ బ్రతుకును మార్చే దేవుడు ఉన్నాడు. ఎవ్వరు పట్టించుకోపోవచ్చు ఈ రాత్రి, కానీ నిన్ను పట్టించుకునే దేవుడు ఉన్నాడు. నువ్వు ఆయన వైపు తిరిగితే చాలు, ఆయన వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేసి నీ మనసును మార్చుకుంటే చాలు, ఆయన ఈ రాత్రి నీ మధ్యలోకి వచ్చేస్తున్నాడు, నీతో నివసించబోతున్నాడు. ఎంతకాలం దేవుడికి దూరమై ఉంటావు? నువ్వు దేవుని పిల్లోడివే. ఆయన స్వరూపం ఇచ్చాడు, ఆయన అరచేతిలో చెక్కుకొని తల్లి గర్భాన్ని వేసిన దేవుడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట, నిర్లక్ష్యం చేయవద్దు. శరీరాన్ని శరీరాన్ని కాదు నువ్వు లోబడాల్సింది, ఆత్మ ఆత్మకు లోబడు, దేవుని వాక్యానికి లోబడు. ఆ వాక్యాన్ని నలుగురికి పంచిపెట్టు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారేమో, బాధల్లో ఉన్నారేమో, శ్రమల్లో ఉన్నారేమో, వాళ్ళకి ధైర్యము కలిగే మాటలు నీకు ఆ రోజు దేవుడు ఏ వాక్యం అయితే, ఏ వారంలో అయితే నీకు చెప్పి ఉన్నాడో ఆ వాక్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. కొద్ది దినాలే గడియలు సమీపించబోతున్నాయి. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, కొద్ది దినాలే, కొద్ది దినాలే నీ బ్రతుకును మార్చే దేవుడు ఉన్నాడు. జాగ్రత్త, మార్పు పొందుకో. మార్పు లేని జీవితము నువ్వు జీవిస్తే వ్యర్థమే. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యము చేయవద్దు, నిర్లక్ష్యము చేయవద్దు. ఆత్మానుసారంగా జీవించు, ఆత్మకు లోబడి జీవించు. నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నా ఆ స్థలంలో దేవుని గురించి చెప్పు. ఆనాడు ఇస్కి ఆనాడు ఇదే విధంగా నెహెమ్యా జీవితం కూడా భయంకరమైన పరిస్థితి. నెహెమ్యా పైకి సైన్యాధిపతి బలంగా ఉన్నాడు, యుద్ధాల్లో జయం పొందుకుంటున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ లోపల పై లోపల ఏముందంటే గర్వం ఉంది. ఆ శరీరంలో బలాన్ని ఇచ్చింది ఎవరు?
దేవుడు
దేవుడు. కానీ ఇది నా బలం, నా గర్వ గర్వంతో ఉన్నాడు. కానీ లోపల ఏమవుతుంది? ఆ గర్వం మనోడికి కుష్ఠరోగం తెప్పించింది. సిరియా ప్రాంతం అంతటా బహు అద్భుతమైన నయమాను చూస్తే గజ గజ గజకు వణికిపోయేది. అమ్మో, ఇంత బలంగా ఉన్నాడు, ఇంత శక్తిమంతుడిగా ఉన్నాడు, యుద్ధాన్ని ఏ యుద్ధానికి వెళ్ళినా అందరినీ చంపుకొని వస్తున్నాడు, అన్ని విజయాలు వస్తున్నాయి.
ఎవరు?
నయమాన్ అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఆ కొంత ప్రాంతానికి, ఆ సిరియా ప్రాంతంలో కొంత ప్రాంతంలో ఒక పిల్లని ఎత్తుకొచ్చేసాడు. ఎవరికి? తన భార్యకు సపర్యాలు చేయటానికి చెలికత్తిగా ఒక పిల్లని తీసుకొచ్చేసాడు. తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర నుంచి లాక్కొచ్చేసాడు. ఆ చిన్నది ఏం చేసిందంటే దేవుని ఆరాధించే పిల్ల. ఎవరు? చక్కగా ఉన్నారు. దేవుని ఆరాధించే పిల్ల. ఆ పిల్ల దేవుణ్ణి మహిమపరుస్తూ నిత్యము దేవుని స్తుతించుకునే పిల్ల. ఆమెలో ఏమాత్రం కోపం లేదు. ఆ యజమాని ప్రతిరోజు బాధపడుతూ ఉంటే అది ఎవ్వరికి తెలియకూడదు. తెలిస్తే ఆయన్ని తీసుకువెళ్ళి బయటపడేస్తారు. కుష్ఠరోగం అంటే ఆ రోజులో భయంకరమైన రోగం. కానీ ఆ సమస్య పైకి ఏం చేస్తున్నాడు? యుద్ధానికి వెళ్తున్నాడు, గెలుచుకొస్తున్నాడు. రాత్రంతా వేదన పడుతున్నాడు, ఎంతో వేదన, చెప్పుకోలేనంత వేదన. కానీ కోపాన్ని వదిలిపెట్టలే, గర్వాన్ని వదిలిపెట్టట్లేదు. ఒక రోజున ఒకరోజు ఏమైందంటే, ఒక రోజున పరిస్థితి దిగజారిపోయే పరిస్థితి ఏర్పడింది. మహా భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. ఎటు తోచలేని స్థితిలో ఉండిపోయాడు. భయంకరంగా బాగా నొప్పితో వేదన పడుతూ ఉంటే ఆ చిన్నది ఏం చేసిందో తెలుసా? ఆహా, భలే మంచి పని అయింది, నన్ను తీసుకొచ్చినందుకు దేవుడు మంచి కార్యం చేశాడని సంతోషపడలా. వెళ్ళి ఆ యజమాని దగ్గరికి వెళ్ళి, యజమానురాల దగ్గరికి వెళ్ళి, అమ్మా మీ ఆయన పడే బాధ నేను చూశాను, ఈ బాధను తొలగించేవాడు ఒకడున్నాడు, తిష్మీయుడైన ఎవరు తిష్మీయుడు ప్రాంతంలో ఉన్న షూషు అనే ప్రాంతంలో తిష్మీయుడి యొక్క కుమారుడు కలిగిన ఏలియా అనే ప్రవక్త ఉన్నాడు. ఎవరున్నాడు? ఏలియా అనే ప్రవక్త ఉన్నాడు. ఆయన ద్వారానే సాధ్యమైద్ది అన్నాడు. ఆయన ద్వారానే సాధ్యమైద్దంటే అప్పుడు ఈ భార్య ఎప్పుడు కసురుకునే ఆమె ఆమె ఎప్పుడైతే తన భర్త బాధను బట్టి ఆమె కృంగిపోయిందో, ఆమె ఎప్పుడైతే ఈ బలమైన మాట తన భర్తకు చెప్పింది. ఎక్కడ చెప్పింది? నువ్వు ఎంతగా బాధపడుతున్నాగా ఒక ప్రాంతం ఉంది, అక్కడికి వెళ్ళి శుషు తిష్మీయుడైన ఏలియా దగ్గరికి వెళ్ళి అక్కడ నీ కార్యం జరిగిద్దని ఆ చిన్నది చెప్పిందంటే కోపంతో విర్రవీగిపోతున్నాడు. ఏంటి, నేను తీసుకొచ్చిన దాసి నాకు సలహా ఇస్తుందా? మంచి చెప్పినా చెడే. దాసుడు అయ్యా నా మాట విను. ఏమన్నాడు?
నా మాట
నా మాట విను, నా మాట విని వెళ్ళయ్యా అని తన భార్య కన్విన్స్ చేస్తే, సర్లే అక్కడ కానీ నాకు స్వస్థత రాలేదా ఈ ఈ చిన్నదాన్ని తల నరికేస్తానన్నాడు. ఏమన్నాడు?
చిన్నదనం తల నరికేస్తా.
ఆ చిన్నది ఏమనుకుంది? దేవుని ప్రేమను కనబరిచింది అక్కడ. కానీ ఈ ఈ ఇతను ఏం చేస్తున్నాడు? కోపిష్టి, గర్వము.
అప్పుడు అక్కడున్న సైన్యాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? వెళ్ళాడు అక్కడికి. ఎవరో ఇక్కడ తిష్బీ కుమారుడైన ఏలియా ఉన్నాడంట కదా, స్వస్థత చేస్తాడంట కదా ఎవరో అయినా అని అంటే, ఆయన రాజుగా మా దగ్గరికి సైన్యాధిపతి దగ్గర తీసుకురా అంటే, అప్పుడు ఆయన ఏలియా అన్నాడంట, నువ్వే నా దగ్గర రా అన్నాడు. అక్కడున్న వాళ్ళతో ఏమన్నా, నేను రావటం ఏంటి, నువ్వు రా అన్నాడంట. వచ్చాడు. వచ్చిన తర్వాత వెళ్ళి నదుల్లో మునగమన్నాడు. ఏమని మునగమన్నాడు?
వెళ్ళి నదుల్లో.
ఏడు మార్లు నదుల్లో ములుగు, యోర్దాను నదుల్లో ఏడు మార్లు ములుగు అంటే మనోడు ఏమన్నాడు? మా మా దేశంలో నీళ్లు లేవా, మా దేశంలో నదులు లేవా, ఇక్కడికొచ్చే ములగాల? ఎదురు సమాధానం చెప్తున్నాడు. అంటే గర్వం, నేను ఇక్కడికొచ్చే ములగాల, మాకు లేవా నదులు, మాకు లేవా కాలువలు, మేము స్నానం చేయడానికి ఇక్కడికే రావాలా అంటున్నాడు. అంటా ఉంటంటే సరే రాకపో, నువ్వు ములగపోతే వెళ్ళిపోమంటున్నాడు ఏలియా. అప్పుడు అక్కడ ఉన్నవాడు అంత దూరం వచ్చిన తర్వాత అక్కడికున్న సై అదే రథసారథి అంటే గుర్రము తోలేవాడు అంటున్నాడు, అయ్యా ఎందుకయ్యా అంత కోపం, వెళ్ళి ఏడు మార్లు ములగొచ్చుగా. ఏమంటున్నాడు? ఏడు మార్లు మునిగితే తప్పేముంది, ములగమన్నాడు కానీ నిన్న ఇలా రాళ్ళు బండలేం మోయమలేదు కదా, వెళ్ళి మునిగితే పసిపిల్ల దేహం వల్లే అవుతుందని ఆయన చెప్తున్నాడు కదా, నువ్వు ములగచ్చుగా అంటే నీ మాట నేను వినేదేంటి అన్నట్టు అన్నాడు. అని తర్వాత ఏం చేశాడంటే, సర్లే నువ్వు కూడా చెప్పావుగా చూద్దాం, లేదంటే నీ తలకాయే ఆ పిల్ల తలకాయ చిన్న పా పాప తలకాయ తీసేస్తాను, నేను స్వస్థత కాకపోతాను. అప్పుడు వెళ్ళాడు, ఒక్కసారి మునిగాడు. మునిగి పైకి తేల్చుకుంటే శరీరం అలాగే ఉంది కుష్ఠరోగంతో. రెండోసారి పైకి కోపం, మళ్ళీ రెండోసారి మునిగి లేచాడు. ఈ రెండోసారి అయింది, రెండోసారి కూడా అయ్యింది, అయినా నాకు కుష్టు పోలా, ఇక నేను ఏడు మార్లు అన్నాడు కదా, రెండు అయిని. మూడోసారి ములిగాడు, మళ్ళీ కోపం పెట్టుకుంటున్నాడు. నాలుగోసారి ములిగాడు, మళ్ళీ కోపం పెట్టుకుంటున్నాడు. మళ్ళీ ఐదోసారి ములిగాడు, మళ్ళీ కోపం పెట్టుకున్నాడు. ఆరోసారి ములిగాడు, కోపం మెల్లగా తగ్గుతుంది. ఏమవుతుంది? కోపం మెల్లగా తగ్గుతుంది, మెల్లగా తగ్గుతుంది. ఏడోసారి ములిగేసరికి తన దేహము పసి పిల్లల దేహంగా మారిపోయింది. చక్కటి పిల్లల దేహం వలె అందంగా మారిపోయింది. ఆశ్చర్యపోయాడంతే. అది గర్వాన్ని విడిచిపెట్టు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, గర్వాన్ని విడిస్తే నీకున్న ప్రతి రోగం పోద్ది. గర్వం ఎందుకు నీకు? దేవునికి ప్రార్థన చేయడానికి నీకెందుకు సిగ్గు?
ఎందుకు నీకు ఇది? దేవుడు చెప్తున్నాడు, పసి పిల్లల దేహం వలె చేశాడు సిరియా సిరియా రాజుని, సిరియా సైన్యాధిపతిని. నయమాని జీవితంలో కార్యం చేసిన దేవుడు నీకు చేస్తాడు. నీ గర్వాన్ని విడిచిపెట్టు. దేవుడి సన్నిధానంలో మోకరించడానికి సిగ్గెందుకు నీకు? దేవుడి సన్నిధానంలో నీ తండ్రికి నువ్వు మాట్లాడుకోవడానికి నీకు సిగ్గెందుకు? గర్వం ఎందుకు? ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, గర్వపు చేష్టలు మానే, దేవుడికి మెచ్చడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ బ్రతుకు మార్చే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ధైర్యంగా ముందుకు వెళ్ళు, ఎవ్వరి మాట వినొద్దు. నువ్వు దేవుని వైపు చూసి నడవటానికి ప్రయత్నించే. ఆమేన్.